Hi friends, welcome back to my channel. Dear students, ఈ క్లాస్లో ఒక చిన్న సింపుల్ సర్క్యూట్ kcl అప్లై చేసి ట్రై చేద్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే చాలా సింపుల్ సర్క్యూట్ ఇచ్చారు. Four ohms, six ohms, three ohms, twelve volts. Find voltage across three ohms, find current through three ohms by using K C L. మన లాస్ట్ క్లాస్లో అయితే ఇదే ప్రాబ్లమ్ని మనం kvl ద్వారా సాల్వ్ చేయడం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే kcl కిర్చాఫ్స్ కరెంట్ లా అంటే మన కరెంట్కి ఈక్వేషన్స్ రాయాలి. అంటే I is equal V by R ఫామ్లో ఉండాలి. అంటే ఇక్కడ సింపుల్గా మనం చెప్పాలనుకుంటే nodal analysis అప్లై చేయాలి. అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ నోడ్స్ అనేది ఐడెంటిఫై చేయాలి. అంటే ఇక్కడ nodal analysis అప్లై చేస్తే సరిపోతుంది. లాస్ట్ క్లాస్లో అయితే kvl ద్వారా మనం సింప్లిఫై చేసాం కాబట్టి అక్కడ mesh analysis అప్లై చేసాము. kcl అయితే nodal analysis అప్లై చేయాలి. దీనికి సంబంధించి బేసిక్స్ అన్ని కావాలంటే ఆల్రెడీ నా ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎక్కడైతే ఎవరైతే ప్రధానంగా ఫస్ట్ ఇయర్ బీటెక్ చదువుతున్నారో వాళ్ళ కోసం సింపుల్ సర్క్యూట్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కేసీఎల్లో nodal analysis అప్లై చేయమని చెప్పాం కదా, ఇక్కడ నెంబర్ ఆఫ్ నోడ్స్ ఎన్ని ఉన్నాయో ఐడెంటిఫై చేయాలి. నెంబర్ ఆఫ్ నోడ్స్ అంటే ఎక్కడైతే కరెంట్ డివిజన్ అవుతుందో అది మనం నోడ్గా తీసుకుంటాము. హలో ఫ్రెండ్స్, Engineering education గురించి, Distance Education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే BEEEE అంటే basic electrical and electronics engineering subject గురించి, ఆ సబ్జెక్ట్స్లో వీడియోస్ గురించి, అలాగే బీటెక్ సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే గైడెన్స్ గురించి, అలాగే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, అలాగే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే నేరుగా నా యూట్యూబ్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. లేదా సింపుల్గా మీకు కావాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ముందుగా నాకు మెసేజ్ పెట్టండి. ఆ తర్వాత సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళందరినీ నా పర్సనల్ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వబడును. నేను పెట్టిన సబ్స్క్రిప్షన్ అమౌంట్ కూడా చాలా తక్కువ. ఈ తక్కువ అమౌంట్తో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అందించబడును. Don't miss this opportunity. See you in my personal WhatsApp community group. మీ అందరికీ ఆల్ the best. ఇక్కడ చూసుకున్నట్టయితే కరెంట్ ఏం డివిజన్ అవ్వట్లేదు, ఇలా ఫ్లో అవుతుంది కాబట్టి ఇది నోడ్ కాదు.
ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కరెంట్ డివిజన్ అవుతుంది, ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు. కాబట్టి ఇది ఒక మనం నోడ్గా తీసుకోవచ్చు. దీన్ని నోడ్ వి అంటాను. ఇక్కడ కరెంట్ ఏం డివిజన్ అవ్వట్లేదు కాబట్టి ఇది కూడా నోడ్ కాదు. సో టోటల్గా మనం ఐడెంటిఫై చేసినట్టయితే ఈ సర్క్యూట్లో ఒకటే నోడ్ ఉంది. ఆ నోడ్ దగ్గర వోల్టేజ్ నేను వి అనుకున్నాను. సో kcl అంటే కిర్చాఫ్స్ కరెంట్ లా ఏం చెప్తుంది? Algebraic sum of the all currents is equal to zero. అంటే ఒక నోడ్ దగ్గర ఎంటర్ అయ్యే కరెంట్స్ కానీ లివింగ్ కరెంట్స్ కానీ అన్నీ ఈక్వల్గా ఉంటాయి, లేదా వాటి యొక్క సమ్ చేస్తే టోటల్ చేస్తే జీరో అవుతుంది. ఇది అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మనం ఈక్వేషన్ రాసుకున్నట్టయితే అట్ నోడ్ వన్ ఏమవుతుంది? V minus V minus twelve by ఇక్కడ రెసిస్టెన్స్ ఫోర్, అంటే వి బై are ఫామ్లో ఉంది. ఇది కరెంట్స్ ఈక్వేషన్. ప్లస్ ఇక్కడ V by six ohms, V by six ohms. Okay, ఇక్కడ V by three ohms, V by three ohms. So ఇక్కడ కరెంట్ చూడండి, V by six, V by three, V minus ఇక్కడ పొటెన్షియల్ ఇచ్చాడు twelve, V minus twelve by four. ఇక్కడ మైనస్ చేయాలా ప్లస్ చేయాలని సింపుల్గా నేను చెప్తాను, అది గుర్తుపెట్టుకోండి, టెక్నికల్గా వెళ్ళకండి. ఇక్కడ ప్లస్ మైనస్ ఉంటే ఇలా ఉంటే సింపుల్గా వి మైనస్ ట్వెల్వ్ వేయండి. సపోజ్ ఇది మైనస్ ఇది ప్లస్ ఉంటే ఇక్కడ సింపుల్గా ప్లస్ వేయండి, అంతవరకే. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో మీరు ఇంకా ఎక్కువ టెక్నికల్గా వెళ్తే కొంచెం డిఫికల్టీగా ఉంటుంది. దీనికి సంబంధించి నా ప్లేలిస్ట్లో వీడియోస్ చూడండి, ఈ పొలారిటీ గురించి కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో వీటికి ఇప్పుడు మనం ఎల్సిఎం తీసుకుంటే ట్వంటీ ఫోర్ అవుతుంది. Six volts minus seventy two plus four volts plus eight volts is equal to zero. Zero కదా ఆల్జిబ్రా సంబంధించి కరెంట్స్. సో టోటల్గా six four ten plus eight eighteen V minus seventy two is equal to zero. So V is equal seventy two by eighteen that equal to four volts. So ఈ సర్క్యూట్లో ఇక్కడ వోల్టేజ్ ఎంత వచ్చింది? ఫోర్ వోల్ట్స్ వచ్చింది, ఫోర్ వోల్ట్స్ వచ్చింది. కానీ మనకి అడిగింది ఎక్కడ? వోల్టేజ్ అక్రాస్ త్రీ ఓమ్స్, ఇక్కడ అవుట్పుట్ వోల్టేజ్ అడిగాడు. మనం ఈ సర్క్యూట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏ వోల్టేజ్ డ్రాప్ ఏం లేదు, ఈ రెండు ప్యారలల్ నోడ్స్ ప్యారలల్గా కనెక్ట్ చేశారు. సో సిక్స్ ఓమ్స్ దగ్గర ఎంత వోల్టేజ్ అయితే వచ్చిందో త్రీ ఓమ్స్ దగ్గర అదే వోల్టేజ్ వస్తుంది. సో ఇక్కడ కూడా వి ఉంటుంది, ఇక్కడ కూడా వి వస్తుంది. కాబట్టి ఇక్కడ వోల్టేజ్ ఎంత? ఫోర్ వోల్ట్స్. ఓకేనా? సో అవుట్పుట్ వోల్టేజ్ ఫోర్ అన్నమాట. సిమిలర్గా కరెంట్ కావాలన్నాడు. Current through three ohm resistor. Current through three ohm resistor. Current formula ఏంటి? జనరల్ ఫార్ములా ఓమ్స్ల ప్రకారం వి బై are. So ఇక్కడ వోల్టేజ్ ఎంత వచ్చింది? ఫోర్ వోల్ట్స్ వచ్చింది. సో ఫోర్ వోల్ట్స్ బై ఇక్కడ రెసిస్టెన్స్ ఎంత ఇచ్చాడు? త్రీ ఓమ్స్ ఇచ్చాడు. త్రీ ఓమ్స్ అంటే ఎంత? Four by three amperes, that is equal one point three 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 amperes. So students, మనం లాస్ట్ క్లాస్లో చూసినట్టయితే అక్కడ కూడా current one point three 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 ohms వచ్చింది. అలాగే output voltage at three ohm resistor దగ్గర కూడా ఫోర్ వోల్ట్స్ వచ్చింది. కాబట్టి ఇచ్చిన సర్క్యూట్లో కరెంటు, వోల్టేజ్, పవరు ఇలాంటివి పారామీటర్స్ ఏవి ఫైండ్ అవుట్ చేయమన్నా మీరు kcl అప్లై చేసుకోవచ్చు, లేదా kvl అప్లై చేసుకోవచ్చు. ఇవే కాకుండా నెట్వర్క్ రిడక్షన్ టెక్నిక్స్ ఉంటాయి, అవే కాకుండా నెట్వర్క్ థియరమ్స్ కూడా ఉంటాయి. సో ఇచ్చిన సర్క్యూట్ ప్రకారం మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే, ఏది సింప్లిఫైగా ఉంటే ఆ మెథడ్ మీరు చూజ్ చేసుకోవచ్చు. మన లాస్ట్ క్లాసు ఈ క్లాస్ అబ్జర్వ్ చేసినట్టయితే kvl అయితే ఇక్కడ రెండు ఈక్వేషన్స్ రాసాం, I one I two. అంటే అక్కడ టూ ఈక్వేషన్ సాల్వ్ చేయాల్సి వచ్చింది. అదే సేమ్ ప్రాబ్లం మనం kcl ద్వారా అంటే nodal analysis అప్లై చేస్తే ఓన్లీ ఒక ఈక్వేషన్తోనే సింప్లిఫికేషన్ చేస్తాము. కాబట్టి ఈ పర్టికులర్ ప్రాబ్లంకి ఈ మెథడ్ అయితే ఈజీగా ఉంటుంది. ఒక ఈక్వేషన్తో సింపుల్గా సాల్వ్ చేసి మనం ఆన్సర్స్ అనేది ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, ఈ ప్రాబ్లం మీ అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి, మీకు ఎంతో యూజ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.